హాయ్ గాయ్స్, నమస్తే. Welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? సో I hope doing అనుకుంటున్నాను. అండ్ ఇవాళ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో తీసుకొచ్చేసానండి. ఎవ్రీ టైం యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను, అందరు డౌట్ అయితే లేదు. బట్ ఈసారి వచ్చేసి మనము ఎంత చక్కగా మేక్ ఓవర్ అవడానికి చాలా బడ్జెట్లో అండ్ కాంబోస్ తీసుకొచ్చేసానండి. సో వన్ బై వన్ చూపించబోతున్నాను. ఫస్ట్ మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ మాత్రం మర్చిపోకుండా చేయండి. సో గైస్, ప్రజెంట్ అయితే నేను ఉన్నానండి తపోవనంలో ఉన్న Fresh Look Beauty Care and Academy. So first time మనం వీళ్ళ దగ్గర అయితే వీడియోకి అయితే వచ్చేసామండి. సో మంచి offers పెట్టారు క్రిస్మస్కి, న్యూ ఇయర్స్ దృష్టిలో పెట్టుకొని మంచి కాంబో offers, అలా రిమైనింగ్ వాటి పైన కూడా స్పిన్ offers చాలా అయితే తీసుకోవడం జరిగింది మీ అందరి కోసం అయితే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూద్దామండి, రండి నాతో పాటు. సో అడ్రస్ చూసుకుందాం. ఫస్ట్ అయితే అడ్రస్ చూసుకున్నట్లయితే అనంతపూర్లో తపోవనంలో అయితే మనకు సెలూన్ అయితే వస్తుంది. తపోవనం మనము రక్ష హాస్పిటల్ డెడ్ ఆపోజిట్ లో మనకు సెలూన్ ఉంటుందండి. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే తపోవనం సర్కిల్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. సర్వీస్ రోడ్ నుంచి ఫస్ట్ రైట్ తీసుకోగానే మనకు సెలూన్ వస్తుంది. విజువల్ కూడా చూపించాను, ఒకసారి చూడండి. సెలూన్ దగ్గర అయితే ఉన్నాను. అడ్రస్ అయితే క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను, ఒకసారి అయితే చూద్దాం రండి. సో తపోవనంలో అయితే మనకు సెలూన్ లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ గా చూస్తే మీకు రోడ్ మ్యాప్ చూసుకుంటే ఇలా చూడండి ఒకసారి. తపోవనం సర్కిల్ అండి మనకి ఇది సర్వీస్ రోడ్. ఇక్కడ సర్వీస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చి రైట్ తీసుకున్నా కానీ మనకు పార్లర్ అయితే వస్తుంది. ఇంకా మీకు ల్యాండ్ మార్క్ అంటే రక్ష హాస్పిటల్ కనిపిస్తుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఈ హాస్పిటల్ కి డెడ్ ఆపోజిట్ లో అయితే మనకు సెలూన్ వస్తుంది. గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఆరామ్సే గూగుల్ మాత్రం వచ్చేయచ్చు మనం అయితే. లోపలికి వెళ్దాం రండి. సో ఏమేమి offers ఉన్నాయి ఏంటనేది తెలుసుకుందాం. సో గైస్, ఫస్ట్ అయితే offers తెలుసుకుందాము. బిఫోర్ గోయింగ్ టు ఏంటంటే అండ్ ఈ సెలూన్ ఓనర్ వచ్చేసి యామ్ని గారు అండి. సో మీకు ఇక్కడ చూసుకుంటే సిక్స్ ఇయర్స్ నుంచి ఈ సెలూన్ అయితే రన్ చేస్తున్నారు. సెలూన్ కొంచెం రెనోవేషన్ చేసి చాలా చక్కగా బ్యూటిఫుల్ గా అయితే పెట్టేశారు అనమాట ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి. అండ్ వీళ్ళు సెలూన్ తో పాటు అకాడమీ కూడా రన్ చేస్తున్నారు. ఈ డీటెయిల్స్ అన్ని కూడా డైరెక్ట్ గా మనం యామ్ని గారిని అడిగి తెలుసుకుందాము. బిఫోర్ గోయింగ్ టు ఏంటంటే మనకు మంచి కాంబో ఆఫర్ పెట్టారనమాట న్యూ ఇయర్ కి అలాగే క్రిస్మస్ కి. ఆ కాంబోస్ ఏంటో చూద్దాం ఒకసారి. సో కాంబోస్ అయితే చాలా చక్కగా డిజైన్ చేశారు. దాదాపు కస్టమర్ కి fifty to sixty percentage amount అయితే సేవ్ చేసుకునే విధంగా డిజైన్ చేశారు. బేసిక్ గా మనకు మంత్లీ మెయింటెనెన్స్ కి వెయ్యి పదిహేను వందలు రెండు వేల రూపాయలు అవుతుంది సింగిల్ మినిమల్ సర్వీసెస్ తీసుకుంటే. ఇక్కడ కాంబోస్ చూసుకుంటే మనకు ఫోర్ డబల్ నైన్ కి fruit facial, eyebrows with forehead, అలాగే మీకు హ్యాండ్ వ్యాక్స్ కలిపి మనకు ఫోర్ డబల్ నైన్ కి వస్తుందండి. సో ట్రిపుల్ నైన్ కాంబో కూడా ఉంది. Brightening facial with detan, eyebrows, forehead and upper lip, hair cut ఇవన్నీ కూడా మనకు ట్రిపుల్ నైన్ కే వస్తుంది. హెయిర్ కట్ అనేది స్టార్టింగ్ బేసిక్ హెయిర్ కట్ ఉంటుందండి, గుర్తుంచుకోండి. One four double nine offer అయితే ఉందండి. ఈ ఆఫర్ అయితే చాలా చాలా హైలైట్ గా అయితే ఉంది. హైడ్రా ఫేషియల్ మార్కెట్ లో మనకు మూడు వేల రూపాయలు ఉన్నాయి, రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇంక బేసిక్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలవుతుంది మార్కెట్ లో. ఇక్కడ మీకు వన్ ఫోర్ డబల్ నైన్ కి యామిని గారు ఇస్తున్న ఆఫర్ ఏంటో తెలుసా అండి? Hydra facial with detan, eyebrows, forehead, upper lip and manicure ఇవన్నీ కూడా కలిపి మనకు వన్ ఫోర్ డబల్ నైన్ కి ఇస్తున్నారు. ఈ offers అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కాంబోస్ డిజైన్ చేశారు, కస్టమర్ కి చాలా వరకు బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో గైస్, పార్లర్ అడ్రస్ చూపించేసాను, కాంబోస్ కూడా చెప్పేశాను. ఇక్కడ డైరెక్ట్ గా మనము యామిని గారి దగ్గరికి వెళ్దాము. అకాడమీ స్టార్ట్ చేశారు. అకాడమీ గురించి ఇంక దగ్గరలో సెమినార్ కూడా ఉండబోతుందంట. ఇవి కాంబోసే కాకుండా ఇంకా ఇంకా మంచి మంచి offers అయితే ఉన్నాయి ఇంకా కూడా, అవన్నీ కూడా తెలుసుకుందాం రండి. హాయ్ యామిని గారు, టూ మంత్స్ అవుతుంది మేము ప్లాన్ చేసి.
హాయ్
సో మంచిగా ఇంట్రొడ్యూస్ చేద్దాం మంచి పార్లర్ Anantapuram వాళ్ళకి అని.
యా, యాక్చువల్గా అయితే yeah
So finally today will come అని చెప్పేసి.
yeah so we also waiting అనమాట. సో కొంచెం డిలే అయింది కొంచెం వర్క్స్ వల్ల. యా
సో మీ కాంబో ఆఫర్స్ చూసాను ఇందాక, చాలా బాగున్నాయి.
యా
సో అందరికీ కూడా మిడిల్ క్లాస్ దగ్గర నుంచి ఎవ్రీ పర్సన్ కూడా యూజ్ అవుతాయి ఇవైతే.
యా మన సలూన్ కాన్సెప్ట్ అదండి, like middle class people like they want like rich salon services కానీ ఏమైనా సరే అఫోర్డబుల్ రేంజ్లో మనకు తీసుకోవడానికి అని చెప్పి పెట్టాను అనమాట.
okay, వాళ్ళు తీసుకోవాలి అని చెప్పేసి. బాగున్నాయి అసలు. ఫోర్ డబల్ నైన్కి అసలు ఫుడ్ ఫేషియల్ ఇవన్నీ నాకు బాగా నచ్చాయి.
సో మనం వాడే ప్రోడక్ట్స్ కూడా కంప్లీట్గా హయ్యర్ ఎండ్ ప్రోడక్ట్స్ అండి. లోకల్ ప్రోడక్ట్స్ అయితే ఏముండవు, కంప్లీట్గా ప్రొఫెషనల్ ప్రోడక్ట్స్ మనం ఫేషియల్స్ కానీ ఫర్దర్గా కానీ యూజ్ చేయడం జరుగుతుంది అనమాట ఇక్కడ.
ఓకే, సో నేను చెప్పాను అంత వ్యూవర్స్కి అందరికీ కూడా సిక్స్ ఇయర్స్ సెలూన్ ఇది అని చెప్పేసి.
యా అవునండి.
ఈ సిక్స్ ఇయర్స్ ఏంటి మీ జర్నీ ఎలా ఉంది, సో మీ ఎక్కడెక్కడ సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేశారు ఏంటి అని చెప్పండి ఒకసారి.
సో యాక్చువల్గా ఈ ఇయర్ ఇది అకాడమీగా టర్న్ అయిందండి. సో ఆగస్ట్ లెవెన్త్ ఓపెన్ చేసామన్నమాట. సో నాది వచ్చి కాస్మెటాలజీ కంప్లీటెడ్ పూనాలో అయిందండి. So advance international makeup artist వచ్చి చెన్నైలో కంప్లీట్ అయింది.
ఓకే
సో అష్మిత మేకప్ ఆర్టిస్ట్ దగ్గర అండ్ ప్లష్ దగ్గర కూడా నాది ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ కంప్లీట్ అయింది.
ఓకే ఓ ఇది చాలా ఎక్కువ వింటున్నా, ఫ్లష్ అనేది చాలా వింటున్నాను నేను.
యా, సో అది కంప్లీట్ అయింది. సో కమింగ్ టు కాస్మెటాలజీ వస్తే ఇక్కడ మనకు కెమికల్ పీల్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో హైడ్రా ఫేషియల్స్ అవైలబుల్లో ఉన్నాయి. So under eye treatments, melasma treatments, so treatments wise కూడా మనకు కంప్లీట్గా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి.
కాస్మెటాలజీ కూడా అవైలబుల్.
సో కంప్లీట్ గా అవైలబుల్ ఉంది.
అసలు అదేంటండి అసలు హైడ్రా ఫేషియల్ మార్కెట్లో త్రీ థౌజండ్ రూపీస్ వరకు నేను విన్నాను.
యా,
సో మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్కి హైడ్రా ఫేషియల్ ఇస్తూ అగైన్ టూ త్రీ కాంబోస్ కూడా మీరు ఇవ్వడం జరుగుతుంది అసలు.
సో దాని రిజల్ట్ అనేది లైక్ పీపుల్ కి తెలియాలి అనే ఒక కాన్సెప్ట్ తో మనం సో హైడ్రా ఫేషియల్ అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే ఒక రకంగా చెప్పాలి లాస్ట్లో ఇస్తున్నట్లున్నారు అది ఇది కదా.
దట్టు ఇప్పుడు సో సో ఇప్పుడు దట్టు ఇప్పుడు new year and Christmas celebrations ఉన్నాయి కాబట్టి ఆఫర్ కింద సో ఫస్ట్ టైం మనం హైడ్రా ఫేషియల్ అనేది ఓన్లీ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
దట్టు కూడా ఇంకా ఒక త్రీ ఫోర్ కూడా ఉన్నాయి అందులో, ఆ కాంబోలోనే డీటాన్ ఉంది.
డీటాన్ ఉందన్నమాట, డీటాన్ విత్ మెనిక్యూర్ కూడా ఉంది దాంట్లో కంప్లీట్ గా కాంబోలో. సో మనకు ఫెస్టివల్ కావాల్సిన కంప్లీట్ సర్వీసెస్ ఒక్క ప్యాకేజ్ లోనే కంప్లీట్ అయిపోతుంది అనమాట మనకు కంప్లీట్ గా.
సూపర్ అండి, అవును తీసుకోవచ్చు. సో మీరు సెలూన్ అండ్ అకాడమీ అని ఉంది ఇక్కడ. సో అకాడమీ గురించి చెప్పండి ఒకసారి.
యా అవునండి. సో అకాడమీ వచ్చి మనకి ఇక్కడ కంప్లీట్ గా క్లాసెస్ అయితే రన్ అవుతాయండి. So basics to advance beautician class, cosmetology class complete గా అండ్ కంప్లీట్ గా మేకప్ క్లాస్ అనమాట. మేకప్ క్లాస్ వచ్చి basics to advance makeup class అనమాట. సో ఇక్కడ ఇండివిజువల్ గా అయితే మనకు సెమినార్స్ అయితే కండక్ట్ చేస్తున్నామండి. సో అబౌట్ మేకప్ గురించి కానీ, హెయిర్ కట్స్ గురించి కానీ, సో వర్క్ షాప్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. శారీ డ్రాపింగ్ క్లాసెస్ ఇలాంటివన్నీ one day workshops, like two day workshops ఇలా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది.
okay
సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ మనకి ఇక్కడ advance hair cuts and smoothening, so hair cut seminar అయితే జరుగుతుందండి.
ఓకే
ఓన్లీ ట్రిపుల్ నైన్ కి మాత్రమే అనమాట, వన్ డే వర్క్ షాప్.
Refreshment will be provided అనమాట ఇక్కడే. సో ఎవరైనా యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే ఈ ఆఫర్ ని యూటిలైజ్ చేసుకోవచ్చు. వర్క్ షాప్ వచ్చి morning nine to evening six thirty వరకు జరుగుతుంది అనమాట మనకి ఇక్కడ. కంప్లీట్ గా దాంట్లో advance hair cuts and smoothening కానీ కెరటిన్ కానీ ట్రీట్మెంట్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట.
ఓ సూపర్ అండి అసలు.
యా
సో మీరు నియర్లో అనంతపూర్లో ఉంటారు కాబట్టి చిన్న చిన్న డౌట్స్ వచ్చినా కూడా మీరు క్లారిఫై కూడా చేసుకోవచ్చు.
యా డెఫినెట్ గా డెఫినెట్ గా అండి, మనకి అయిపోదు.
వర్క్ షాప్ వన్ డేతో అది అయిపోదు.
డెఫినెట్ గా మనకు దాని కంటిన్యూషన్ అయితే ఉంటుంది. మనం ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళకి హెల్ప్ చేయడం అయితే కంపల్సరీ ఉంటుంది అనమాట.
సూపర్ అండి అసలు.
యా
సో అగైన్ కొంతమంది ఉమెన్ ఎంటర్ప్రైజెస్ మీరు రెడీ చేస్తున్నారని చెప్పొచ్చు.
డెఫినెట్ గా డెఫినెట్ గా మా కాన్సెప్ట్ అదండి ఇక్కడ యాక్చువల్ గా అయితే. సో కాస్మెటాలజీ కోర్సెస్ వచ్చి మనకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ గా ఏ టు జెడ్ ప్రోడక్ట్స్ మనమే అన్ని ప్రొవైడ్ చేస్తాము. So complete treatments with hands on practice అయితే ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడైతే.
ఓ సూపర్. సెమినార్స్ ఉన్నాయి అండ్ అకాడమీ ఉంది, అలాగే బడ్జెట్లో సైలెంట్ కూడా రన్ చేస్తున్నారు. హ్యాపీగా వచ్చి సర్వీస్ తీసుకోండి, ఇంకెందుకు ఆలస్యం, అందరూ కూడా వద్దాం, మంచి మంచి సర్వీసెస్ తీసుకుందాము. ఎవ్రీ మంత్ కూడా మన స్కిన్ మనమే కాపాడుకోవాలి. ఆర్ఎల్స్ ఏంటంటే మంత్లో మనము మెయింటెనెన్స్ కోసం వేలకు వేలు ఖర్చు పెడుతుంటాం, బయటకు వెళ్ళి ఆ క్రీమ్స్ ఈ క్రీమ్స్ వాడుతుంటాం, లేకపోతే పెద్ద పెద్ద పార్లర్స్కి వెళ్ళి చాలా వరకు డబ్బులు అయితే వేస్ట్ చేస్తుంటాము. అలా కాకుండా మనకి ఇలానే కాంబో ఆఫర్స్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో that కూడా చెప్పారు తను, మంచి మంచి బ్రాండ్స్ అన్ని కూడా యూజ్ చేస్తున్నామని.
యా మనం ఇక్కడ బ్రాండ్స్ హైడ్ చేయడం అయితే ఉండదండి.
ఇంకొకటి
ఇన్ ఫ్రంట్ ఆఫ్ క్లయింట్స్ ముందరే మనం ఏ బ్రాండ్స్ యూజ్ చేస్తున్నాం కూడా ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది అనమాట.
okay, so coming to international bridal course చేస్తా ఉన్నారు కదా, సో బ్రైడల్ మేకప్స్కి వెళ్తుంటారండి మీరు?
అవునండి, డెఫినెట్ గా అండి. నా బ్రైడల్ పిక్చర్స్ కూడా మీకు నేను షేర్ చేస్తాను, ట్యాగ్ చేయండి. సో డెఫినెట్ గా దాంట్లో కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి అనమాట మనకి ఇప్పుడు. సో ఎవరైతే బ్రైడల్ మేకప్స్ బుక్ చేస్తారో వానికి ఇక్కడ సో కాంప్లిమెంటరీగా మనం ఫేషియల్, బ్రైడల్ ఫేషియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓ సూపర్ సూపర్.
సో బ్రైడ్స్ కి ఎవరికైతే ఉన్నారో, because bride skin compare to like మనకే అనమాట అది మెయిన్ థింగ్ మేకప్ వైజ్ వచ్చేసరికి. సో బ్రైడల్ కి అయితే ఎస్పెషల్లీ బ్రైడల్ ఫేషియల్ అనేది కాంప్లిమెంటరీగా ఇవ్వడం జరుగుతుందండి.
కాంప్లిమెంటరీ కింద ఇవ్వడం.
యా
ఒక సూపర్ కాంబోస్ అయిపోయాయి, బ్రైడల్స్ అయిపోయాయి. సో రిమైనింగ్ అంటే ఈ కాంబోస్ కాకుండా అదర్ సర్వీసెస్ కావాలనుకున్న వాళ్ళకి ఏదైనా ఆఫర్స్ ప్రొవైడ్ చేస్తున్నారా?
డెఫినెట్ గా మన దగ్గర అయితే స్పిన్ సర్వీసెస్ అయితే ఉందండి. సో సో అవునండి.
ఓ చక్రం తిప్పు ఆఫర్ పడుతున్నా. Okay okay
So up to twenty percent వరకు, so up to twenty percent వరకు మనకు ఎలాంటి సర్వీసెస్ తీసుకున్నా లైక్ ఆఫర్ కాకుండా అప్ టు మన దగ్గర హైయర్ ఎండ్ ఫేషియల్స్ వరకు ఎలాంటి ఆఫర్స్ తీసుకున్నా సరే స్పిన్ అయితే మనకు ట్వంటీ పర్సెంట్ ఉందండి అవైలబిలిటీ. సో ఆ ఆఫర్ అయితే ఎప్పుడు నడుస్తుంది స్పిన్ అయితే మనకు. సో మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చండి.
ఓకే సూపర్ యామిని గారు.
Thank
so late అయినా కూడా పర్ఫెక్ట్ పర్సన్ నేను మీట్ అయ్యాను అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే వన్ ప్లేస్లో అన్నీ కూడా కవర్ అవుతున్నాయి నాకు ఇక్కడ.
యా డెఫినెట్గా
సైలెంట్ కవర్ అవుతుంది, offers కవర్ అవుతున్నాయి, అండ్ అకాడమీ కవర్ అవుతుంది, సెమినార్ కవర్ అవుతుంది, లేడీస్ కావాల్సిన అన్ని థింగ్స్ కూడా ఇక్కడ మనం ఒకే ప్లేస్లో చెప్పవచ్చు అనమాట.
డెఫినెట్గా అండి. అన్ని ఓవరాల్గా అన్నీ ఉన్నాయండి. యా డెఫినెట్గా.
సో ఇంకెందుకండి, యామిని గారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను, అలాగే మా గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తుంటాను. సెమినార్కి అటెండ్ కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ట్వంటీ ఫస్ట్ అయితే నడుస్తుంది సెమినార్ వచ్చేసి. స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ నెంబర్ అయితే ఎన్రోల్ చేసేసుకోండి. సో ఇకపోతే రెగ్యులర్ బేసిస్లో మనం సర్వీసెస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ గుడ్ వేలో అండ్ హైజీనిక్ వేలో గుడ్ సర్వీసెస్ తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర అయితే. ఓకేనా? సో లొకేషన్ డౌట్ ఉన్నా కూడా మీరు కాల్ చేసుకొని రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈవెన్ నాకు చేసినా నేను చెప్తానండి. ఇదండి ఇవాళ మా వీడియో. సో ఇక్కడ నేను యామిని గారి దగ్గర నుంచి I think మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ కోసం కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే అండి, బాయ్ బాయ్.
Thank you.